హాయ్ గాయ్స్, ఇప్పుడు నేను ఒక కొత్త వంటకంతో వచ్చేసాను. అదేంటా, టమోటో శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? టొమాటోస్, ఆనియన్స్, చిల్లీస్, పసుపు, కారం, ఉప్పు, లా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకుందాం. చూడండి, ఇప్పుడు స్టవ్ పెట్టేసాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ లేదా వన్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా ఇక్కడ. హలో హలో హాయ్స్, మనం ఇంకొక వస్తువు కూడా మర్చిపోయినా. గాయ్స్, నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకోటి మర్చిపోయా గాయ్స్, సాస్ ప్యాకెట్ గాయ్స్. చూడండి, సాస్ కూడా ఉంది గాయ్స్. నేనే మర్చిపోయా పిచ్చిదాన్ని.
ఎస్ కాదు, ఇది నిజంగానే పిచ్చిదాన్ని.
సరేలేండి గాయ్స్, అది వదిలేయండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. నేను ఉప్పు జస్ట్ కొంచెం వేస్తున్నా సరిపోయేలాగా.
కొంచెమే,
మరి కారము, మరి అంత కారము ఉండకూడదు, మరి అంత ఉప్పుగా ఉండకూడదు
మీరు ఉప్పుగా కూడా ఉండకూడదు. మీరు మరి ఎంత మీకు ఎంత కావా ఎంత చేసుకుంటే అంత వేసుకోండి, చాలా సరిపోతుంది. దానికన్నా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉండదు గైస్.
గాయ్స్. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చూడండి, నేను ఇంతే వేస్తున్నా. మరి ఘాటుగా ఉండకూడదు, మరి చేదుగా కూడా ఉండకూడదు.
మీకు ఎంత కాబట్టి అంత,
సో నేను చాలా తక్కువ వేసాను.
మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కర్రీకి తగ్గట్టు వేసుకోండి.
కర్రీ కాదు, స్నాక్స్, ఇది గ్రేవీ.
అదే బ్రెడ్ గ్రేవీ.
గ్రేవీ బాగా కలుపుకోవాలి గాయ్స్. బాగా కలుపుకున్నాక చెప్తా నెక్స్ట్. గాయ్స్, ఇప్పుడైతే సాస్ వేసేసుకుందాం. చూడండి, ఓ షేట్, నేనైతే హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకుంటాను.
సైలెంట్గా ఉండి గైస్, కొంచెం తిన్నాం గైస్. మీరు ఇలా సాస్ ఫ్యాన్స్ అయితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది సాస్ నేను బా బాగా మూత పెట్టి పెట్టింటే ఎవరే తీసింది
నాకు తెలియదు అక్క, నువ్వే తీసిపోయినట్టున్నావు. అది మారిపోతుంది చూడు, కుత్తురు కలుపు.
అనుకుంటా నేను. అయ్యో షట్, మళ్ళీ మాడిపోతే బాగోదు గాయ్స్.
మీరు మాత్రం మాడిపోకుండా చూసుకోండి.
ఉండు.
అయ్యో
ఇప్పుడైతే స్మాష్ చేయాలి, బాగా అన్నీ మెత్తబడాలి. చూపి స్మాష్ చేసేది. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసుకొని స్మాష్ చేస్తున్నాను.
మళ్ళీ మాడిపోద్ది గైస్, అందుకే భయం కదా.
ఎందుకైనా మంచిది కదరా.
నువ్వు రాన్నావు అంటే నిన్ను ఇలా కొడతా, అర్థమైందే
చూడండి, ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి.
గాయస్. మనమైతే ఇప్పుడు మా అక్క చేయి కడుక్కునేకి వెళ్ళింది, మనమైతే తిందాం. ఇది కారుతుంది గాయస్, సూపర్ ఉంది గాయస్.
ఏంది దీంట్లో బ్రెడ్ పడింది కొంచెం. చూడండి గాయస్, బ్రెడ్ పడేసింది ఇక్కడ. ఇన్నిసార్లు చేతులు కడుక్కునేకి వెళ్ళినా కూడా నీకు మూతి పగల కొడతా ఇంకోసారి.
నీకు తెలుసా నేను తిన్నానే?
నాకు తెలుసులే మేడం, మీరు చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్కి తమరు కొన్ని హింట్స్ వదిలిపెట్టేస్తారు.
అబ్బా షిట్,
బాగా స్మాష్ చేసుకోవాలి, బాగా స్మాష్ స్మాష్ స్మాష్. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం, పదండి గాయస్. నేను అప్పుడే ఇప్పుడైతే వన్ బై ఫోర్త్ ఆఫ్ పసుపు వేసుకుంటున్నా చూడండి. జస్ట్ నేను కొద్దిగా వేసుకున్నాను, హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నా అంతే. వన్ బై ఫోర్త్ అని కూడా కాదు, జస్ట్ హాఫ్ స్పూన్. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి గాయస్. ఇప్పుడైతే మనం కారం వేసుకోవాలి. చూడండి కారం, నేను ఈ మాది అయితే కారం మాదైతే కారం చాలా ఎక్కువ ఉంది. సో నేను హాఫ్ స్పూన్ కూడా వేయట్లేదు, జస్ట్ తక్కువే వేస్తున్నా అంతే.
తక్కువ అని చెప్పి మూడు స్పూన్లు వేస్తున్నావు కదా కదండి గాయస్.
నీ ముఖం అన్నిట్లో కూడా తక్కువ తక్కువే వేసిన.
చూడండి గైస్, మళ్ళీ తక్కువ అంట. కొంచెం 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 మూడు స్పూన్లు వేసింది కదండి గాయస్.
Guys guys guys
guys మనమైతే ఇలా అప్లై చేసుకోవాలి, ఇలా పైకి పెట్టుకొని.
not apply, just spread.
అదేదో స్ప్రెడ్ అప్లై అయినా ఏదో ఒకటి గాయస్. ఇప్పుడైతే మా అమ్మతో అయితే టేస్ట్ చేపించేద్దాం.
ఇలా అయితే టూ పీసెస్. ఇప్పుడైతే
దీన్ని ఇంకా రోస్ట్ కూడా చేసుకోవచ్చు గాయస్. నేనైతే రోస్ట్ చేయలేదు, ఎందుకులే అని చెప్పేసి.
అయితే మా అమ్మ టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందో చెప్తుంది. How is it mummy?
బాగుంది.
బాగుందంట గాయస్.
ఓకే గాయస్, ఇంకా మా వీడియో అంతా చూసారు కదా, ప్లీజ్ కొంచెం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.